Hi, welcome to my channel. నా ఛానల్లో ఈరోజు వచ్చి టాపిక్ దేనికోసం అనుకుంటున్నారా? ఏ టాపిక్ అంటే ఎవరి కోసం అంటే వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. శోభ కోసం అండి. శోభ కోసం వీడియో చేస్తున్నాను. ఏంటనేది మీకు తెలియజేయబోతున్నాను. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? బిగ్ బాస్ షో 7లో పాపులర్ అయిన shobha shetty ప్రియుడు శ్రీముఖి షోలో సందడి చేశారు. అందరి ముందు శోభాశెట్టికి లవ్ ప్రపోజ్ చేశారు. ఏకంగా రింగ్ తొడిగి శోభాకి సర్ప్రైజ్ చేశారు. బిగ్ బాస్ 7 షోలో ఫైర్ బ్రాండ్గా పేరు తెచ్చుకుంది శోభ. దాదాపు 14 వారాల పాటు ఆమె హౌస్లోనే ఉంది. ఈ క్రమంలో ఆమెపై ఎన్నో అనేక ట్రోల్స్ వచ్చాయి. ఎలిమినేట్ చేయాలనే డిమాండ్ వచ్చింది. హౌస్లో మోనితాలాగే ఉందని విమర్శలు వచ్చాయి. తను ఫేక్ అంటూ నెట్టింట రచ్చ చేశారు. కానీ అసలు తను ఫేకే కాదంటూ తను నిరూపించుకుంది శోభ. తనేంటో అందరికీ చూపించింది. బిగ్ బాస్ 7 వల్ల తనకి బాగా ఇమేజ్ అనేది పెరిగింది. అలాగే తన క్యారెక్టర్ ఇలాగే ఉంటా, నేను ఇలాగే ఉంటా, బయట కూడా ఇలాగే ఉంటా అని అందరికీ తేల్చి చెప్పింది శోభ. తను ప్రేమలో ఉన్నట్టు, తనకు లవర్ ఉన్నట్టు కూడా షోలో వెల్లడించింది. అంతేకాదు, ఆయన shobha shetty కోసం హౌస్కి కూడా వచ్చారు. ఆమెని సర్ప్రైజ్ చేశారు. ఆయన ఎవరో కాదు, కార్తీక దీపం సీరియల్లో డాక్టర్ బాబుకి తమ్ముడు పాత్ర చేసిన యశ్వంత్. చాలా కాలంగా ఇద్దరూ ప్రేమించుకుంటున్నారు. ఈ విషయాన్ని శోభ చెప్పింది అందరి ముందు. బిగ్ బాస్లో హౌస్లో కూడా అందరి ముందు చెప్పింది తన ప్రేమాయణం. ఇది ఇలా ఉంటే శ్రీముఖి షోలో శోభాశెట్టిని సర్ప్రైజ్ చేశారు. శ్రీముఖి యాంకర్గా ఆదివారం స్టార్ మా పరివార్ షో నడుస్తుంది. ఆదివారం మధ్యాహ్నం ఇది ప్రసారం కానుంది. దీనికి సంబంధించిన ప్రోమో విడుదలైంది. ఇందులో బిగ్ బాస్ కంటెస్టెంట్లు, సీరియల్ ఆర్టిస్టులు పాల్గొన్నారు. ఇయర్ ఎండ్ సెలబ్రేషన్ మాదిరిగా ఈ షో సాగింది. అర్జున్, అమర్దీప్, ప్రియాంక వంటి వారు, ఇతర చాలామంది అందరూ కూడా సందడి చేశారు ఈ ప్రోగ్రాంలో. అందులో భాగంగా శోభాశెట్టికి కూడా వచ్చింది. ఆమెకి షోలో సర్ప్రైజ్ చేసింది శ్రీముఖి. కళ్ళకి గంతలు కట్టి ప్రియుడు యశ్వంత్ని తీసుకొచ్చి ముందు నిల్చోబెట్టారు. ఆయన్ని చూసి ఆశ్చర్యపోయింది శోభ. ఆనందానికి అవధులే లేవని చెప్పింది. ఆనందంతో ఉప్పొంగిపోయింది. అంతేకాదు, షోలోని ఆమెకి ప్రపోజ్ చేశాడు యశ్వంత్. రోజా పువ్వు తీసుకొచ్చి నన్ను పెళ్లి చేసుకుంటావా అంటూ ఆమెకు ప్రపోజ్ చేయగా మరింతగా హ్యాపీగా అయ్యింది శోభ. శ్రీముఖి ఉండి శోభ ఎలా అనిపించింది ఈ సర్ప్రైజ్ అనగా, వాడు షోకే రాడు సరిగ్గా, ఇక్కడికి వస్తాడని అసలు ఊహించలేదని అస్సలు తెలియలేదు. ఈ క్రమంలో మరో సర్ప్రైజ్ ఇచ్చాడు యశ్వంత్. స్టేజ్ పైనే అందరి ముందు శోభాశెట్టికి రింగ్ తొడిగాడు. కొత్త ఏడాది గిఫ్ట్ ఇచ్చాడు. ఇంకా చెప్పాలంటే ఎంగేజ్మెంట్ రింగ్ తొడిగినంత పని చేశాడు. ఇలా వరుస సర్ప్రైజులతో shobha shetty ఆనందానికి అవధులే లేవని చెప్పొచ్చు. దీంతో అటు ఆర్టిస్టులు, కమెడియన్లు ఇంత అలా ఆశ్చర్యపోయారు. అనంతరం ఓ కేజీ ప్రశ్న అడిగింది యాంకర్ శ్రీముఖి.
యశ్వంత్ని ప్రేమించడానికి కారణం ఏంటి అని అడిగింది శ్రీముఖి. దీనికి shobhashetty స్పందిస్తూ తనని ఎక్కువగా కేరింగ్ చేస్తాడని, అంతేకాదు వాడి ఇన్స్టా ప్రొఫైల్ కూడా చెక్ చేశాను, ఎక్కువగా అమ్మాయిల్ని ఫాలో చేయడం లేదు, ఎలాంటి ట్రోల్స్ లేవు కేజీగా ఆన్సర్ ఇచ్చింది. దీనికి అంతా ఆశ్చర్యపోయారు. అటు శ్రీముఖి నోరెళ్లబెడుతూ యశ్వంత్ కూడా అవాక్కయ్యాడు. ఇంత చేస్తుందా అనేలా ఫీల్ అయ్యాడు. ఇది చూసిన మానస్ అదిరిపోయే కౌంటర్ ఇచ్చాడు. బ్రో నీ ఫ్యూచర్ కనిపిస్తుంది అని పంచి వేయడంలో షోలో అందరూ నవ్వారు. యశ్వంత్ కూడా నవ్వులు చిందించాడు. ప్రస్తుతం ఈ వీడియో ఇలా వైరల్ అవుతుంది. ఇదండి విశేషాలు. shobha shetty కోసం ఇలా జరిగింది. ఏంటంటే తను షోలోకి వెళ్ళడం, కానీ అందరూ ఆశ్చర్యపోయారు. ఆ షోలో చూసిన వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారంట. యశ్వంత్ ఇంత ప్రేమ చూపిస్తున్నాడా, వీళ్ళిద్దరి మధ్య ఇంత లవ్ ఉందా, ఇప్పటికీ మనకి తెలియలేదా అని అందరూ ఆశ్చర్యపోయారు. ఏదేమైతే ఏంటి, వీళ్ళిద్దరి లైఫ్ బాగుండాలని మనం అందరం కోరుకుందాము. వీళ్ళిద్దరికీ ఎంగేజ్మెంట్ అయినంత పని అయింది అని అంటున్నారు, కానీ త్వరలోనే వీళ్ళిద్దరికీ కూడా ఎంగేజ్మెంట్ అవుతుందండి. ఇదండి video. Thank you for watching.